చూడండి ఎట్లా స్నానం చేస్తుంది. స్నానం చేసేస్తుంది. కొన్ని నీళ్ళుంటే చాలు స్నానం చేసేస్తే. జుట్టు ఆరబెట్టుకుంటున్నాయి స్నానం చేసేసి. ఇంత మంచిగా స్నానం చేస్తున్నాయి. ఇక్కడ మంచి నీళ్ళు పెట్టాను, ఇందులో చేయొచ్చు కదా, ఇందులో చేయట్లేదు, ఆ మురికి నీళ్ళలో చేస్తున్నాయి. ఇదైతే ముఖం కడుగుతుంది, ముఖం తడితే చాలు అనుకుంటుంది. చేసినయే చేస్తున్నాయి ఎండకి. చూడండి చక్కగా చేసేసి ఆరబెట్టుకుంటుంది. నీళ్ళలో ములగదంటది. ఆ పెట్ట అయితే ఇప్పటికి ఎన్నిసార్లు చేసిందో. బయట వేడికి చల్ల నీళ్ళతో బాగా ఆడుతున్నాయి. చెట్టు మీదకి వచ్చి బాగా ఆరబెట్టుకుంటున్నాయి అన్నమాట. ఇప్పుడే చేసింది, మళ్ళీ వెళ్ళి మళ్ళీ ములుగుతుంది. మంచిగా స్నానాలు చేసి ఎండలో బాగా ఆరబెట్టుకుంటున్నాయి జుట్టు, అందంగా చేస్తున్నాయి. స్నానం చేసేదాకా ఫుడ్ తినవనుకుంటా, ఫుడ్ అడగలేదు ఇంతవరకు ఇంకా.
స్నానం చేశాక ఫుడ్ తింటున్నాయి అన్నమాట. అందులో ఫుడ్ ఉంది, తింటున్నాయి.